ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో రంజాన్ పర్వదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. నలభై దినాలు ఉపవాసం ఉండి నెలవంకను చూసి రంజాన్ పండుగ చేసుకుంటారు. రంజాన్ పండుగ పురస్కరించుకొని మసీదులలో నమాజ్ చేశారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని ఒకరికొకరు రంజాన్ పండుగ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలుపుకున్నారు. కైకలూరులో పెద్ద మసీద్ ముస్లిం సోదరుల ప్రార్థనలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కొల్లి బాబీ, బీకేఎం నాని, పూల రాజీ, త్రినాథ్ రాజ్ పాల్గొన్నారు.
कितनी खुशी की बात है। उसका खुशी उसकी खुशी मनाए, उसकी खुशी के अंदर जो है कोई जान नहीं होता है। क्यों? इसलिए कि किया है दूसरे आदमी और जो वाक़या पेश आया दूसरे आदमी के साथ और खुशी मना रहा कोई तीसरा आदमी। लेकिन इस्लाम के ये तरीके को देखिए कि आदमी खुद से इबादत करता है।
मिलते हुए चले जाते हैं, इसलिए कि तमाम हजरात जाते हुए इसका ख्याल करें। खिदमत से खुदा मिलता है। जाते हुए मुलाकात करके सबसे काम दोनों भी आए। श्रीनिवास साहब एमएलए साहब आके हैं, एमएलए साहब की तरफ से पूरी जमात को ईद मुबारक की दावत बोले हैं। तमाम हजरात जाते हुए मुलाकात भी करके जा सकते।
మాట్లాడి అది ప్రభుత్వం చేయగలిగింది, ప్రభుత్వం కొంత ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, ప్రభుత్వం చేయగలిగితే చేస్తుంది, చేయలేకపోతే నేను వ్యక్తిగతంగా మనం మీరు మీకు ఏ మన మన బంధం ఇవాళ ఏదో ఎలక్షన్ల కోసం ఒక రోజు కోసం కాదు, శాశ్వతంగా ఉండాలి. ఏ వ్యక్తి మంచితనానికి నాకు కిందసారి ఏం చెప్పారో గుర్తుంది. ఆ ప్రేమ అభిమానాలు మన మధ్యలో ఎప్పుడూ ఉండాలి, మీతో ఎప్పుడు మీకు అండగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మరొకసారి పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. నమస్కారం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్ వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.